Ram Talk తిరిగి స్వాగతం. ఉత్తరప్రదేశ్లో ఓ నలభై ఐదేళ్ళ ఆవిడ ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది. ఆవిడ పేరు ప్రతి వాళ్ళు ఇప్పుడు ఆవిడ పేరుని మాట్లాడుకుంటున్నారు. అంటే ఆవిడ సాధించింది ఏమి లేదు. ఒక చిన్న సంఘటన అసెంబ్లీలో జరిగింది. అంటే ఆ సంఘటనకి వెనక చాలా బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి అందరూ మాట్లాడుకుంటున్నారు. ఆవిడ పేరు Pooja Pal. Pooja Pal అతి పేద కుటుంబంలో పుట్టింది. అతి పేద కుటుంబంలో. ఎందుకు మాట్లాడుకుంటున్నారో ముందు ఒక్కసారి చెప్తాను. అసలు ఆవిడ సమాజ్వాదీ పార్టీ తరఫున కౌసంబి జిల్లా నుంచి ఎన్నికైంది ఎమ్మెల్యేగా. ఇప్పుడు ఏం జరుగుతూ ఉందంటే ఉత్తరప్రదేశ్లో పదమూడు పద్నాలుగు ఇరవై నాలుగు గంటలు ఏకధాటిగా అసెంబ్లీ జరుగుతూ ఉంది. ఎక్కడ గ్యాప్ లేదు. రాత్రిపూట కూడా కలిపి ఇరవై నాలుగు గంటలు రికార్డు సృష్టించారు. అయిపోయింది అది, రికార్డు సృష్టించారు. దేనికోసం? ఒక ఇరవై నలభై ఏడుకి విశిష్ట ఉత్తరప్రదేశ్ దానికి ప్రణాళిక రచించుకున్నారు. మన తెలుగు రాష్ట్రాలు కూడా ఆంధ్రప్రదేశ్ ఎప్పుడో దాన్ని చేసింది. అట్లా మా అక్కడ విశిష్ట ఉత్తరప్రదేశ్ అనే దానికి రచించుకోవటం కోసం ఒక చర్చ ఇరవై నాలుగు గంటలు చేశారు ఏకధాటిగా, విరామం లేకుండా. ఆ సమావేశంలో ఈ Pooja Pal సమాజ్వాద్ పార్టీ ఆవిడ లేచి ఒక అద్భుత ప్రసంగం చేసింది. ఏంటంటే, నాకు ఇవాళ నా ఆత్మక్షోభ తీరింది, మా భర్తని చంపినటువంటి వ్యక్తిని నేల మట్టి కరిపించాడు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, నా ధన్యవాదాలు. నేనే కాదు, పేద ప్రజలు, నాతోటి ఎంతోమంది తల్లులు, చెల్లెళ్ళు అందరూ కూడా ప్రయాగరాజులో ఇవాళ ఊపిరి పీల్చుకున్నారు, స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటున్నారు. దీనికి కారణం ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్. ఇది ఎవరో చెప్పలే, వాళ్ళ ఎమ్మెల్యే కాదు, సమాజ్వాద్ పార్టీ, యోగిని ద్వేషించే సమాజ్వాద్ పార్టీ ఎమ్మెల్యే ఈ మాటలు మాట్లాడింది. అది పెద్ద ఇష్యూ అయిపోయింది. ఎందుకు ఈవిడ ఇలా మాట్లాడింది, అసలు ఆవిడ ఆత్మక్షోభ ఏంటి, అది తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. కొద్దిగా ఓపికతోటి వినండి. ఎందుకంటే ఈవిడ నేను చెప్పాను కదా, అతి పేద కుటుంబంలో పుట్టింది. ఎంత పేద కుటుంబం అంటే ఆయన సైకిల్ టైర్ పంచర్లు వేసుకుంటా బతికేటువంటి వీళ్ళ నాన్న సైకిల్ టైర్ పంచర్లు.
ఈవిడ చదివించటం, చదువుకోవటం కూడా ఈవిడ ఇళ్లల్లో పనిచేసేది, హాస్పిటల్లో పనిచేసేది, ఆఫీసుల్లో పనిచేసేది, పనిచేస్తూ చదువుకుంది ఈవిడ. ఆ విధంగా హాస్పిటల్లో ఉన్నప్పుడు ఒక ఎమ్మెల్యే పరిచయం అయ్యాడు, రాజు పాల్. రాజు పాల్ జాగ్రత్తగా ఉండండి. ఈయన అప్పటికి బీఎస్పీ ఎమ్మెల్యే. ఆవిడ్ని ఈవిడ్ని చూసి ఆకర్షితుడై ఇద్దరూ కలిసి పెళ్లి చేసుకోవాలని చెప్పి నిర్ణయించుకున్నారు. నేను టకటకా చెప్తున్నాను. రెండు వేల ఐదు జనవరి పదహారున పెళ్లి జరిగింది. ఒక అతిపేద కుటుంబం నుంచి వచ్చిన ఆవిడ ఒకసారి ఎమ్మెల్యే భార్య అయింది. అంతవరకు బాగానే ఉంది. తొమ్మిది రోజులు గడవలేదండి. ఒక తొమ్మిది రోజుల తర్వాత జనవరి ఇరవై ఐదవ తేదీ రాజు పాల్ని వెంటాడి వెంటాడి ఆయన వెహికల్ని వెంటాడి ముక్కలు ముక్కలుగా నరికేశారు. పంతొమ్మిది బుల్లెట్లు ఆయన శరీరంలో దిగినాయి. ఇది ఏ ఇల్లాలుకైనా తొమ్మిది రోజులు పెళ్ళి అయిపోయి. సో అది చాలా ఆశ్చర్యంగా అనిపి చాలా ఉత్తరప్రదేశ్ మొత్తం ఒక ఇదే సంఘట సంచలనమైంది. ఇది రెండు వేల ఐదులో జరిగింది. ఎవరి రాజుపాల్? ఈ రాజుపాల్ గురించి కూడా తెలుసుకోవాలంటే నేను ఇంకా వే చాలా అవుతుంది కాబట్టి నేను దాంట్లోకి వెళ్ళను. కానీ ఈయన బీఎస్పీ ఎమ్మెల్యేగా రెండు వేల రెండులో బీఎస్పీ తరఫున పోటీ చేసిన రెండు వేల నాలుగులో ఉప ఎన్నికలో గెలిచాడు. ఆయన గెలవటమే ఆయన ప్రాణానికి ముప్పయింది. ఎందుకనంటే అసలు అది ప్రయాగ్రాజ్, ఒకనాడు అలహాబాద్, అది ఒక పెద్ద మాఫియాల పుట్టినిల్లు అయిపోయింది. మాఫియా ఆతిక్ అహ్మద్ పేరునుంటారు. నేను ఒక వీడియో చేశాను దీని మీద, మీకు గుర్తుంటే. ఆతిక్ అహ్మద్ అట్లానే అష్రాఫ్ అహ్మద్, వీళ్ళిద్దరూ సోదరులు, బ్రదర్స్. వీళ్ళు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి ఈ ఆతిక్ అహ్మద్ ఐదు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీ. ఆయన ఎమ్మెల్యే సీట్ రాజీనామా చేస్తేనే ఉప ఎన్నిక వచ్చింది రెండు వేల నాలుగులో రాజీనామా చేస్తేనే. ఆ ఎన్నికల్లో ఈయన గెలిచాడు. అసలు నా సీటు వాళ్ళ తమ్ముడిని పోటీ పెట్టించాడు అష్రాఫ్ని. నా సీట్లు ఇంకొకడు గెలవటం ఏంటని చెప్పి నరికి నరికి పారేశాడు. ఇది క్లుప్తంగా ఇదండి. భయపెట్టాడు, ఇంకెవరు రాకూడదు అంటే భయంతోనే గెలుస్తున్నాడు ప్రస్తుతం, మిగతా వాళ్ళని భయపెట్టి. కానీ ఈవిడ ఎదురు నిలబడిందండి. అది ఈవిడ చరిత్ర. లేదు నేను ఈ ఆతిక్ అహ్మద్ని ఎదుర్కొంటానని చెప్పి నిలబడింది. ఇరవై ఐదేళ్ళు ఆ రోజు ఆ అమ్మాయికి, ఇరవై ఐదేళ్ళు నిలబట్టమే కాదు ఎన్నికల్లో పోటీ చేసింది, ఉప ఎన్నికల్లో. మళ్ళా మరి చనిపోయాడు కదా ఇతను, చంపేశారు కదా. కానీ ఈయన ఎంపీగా ఉన్నాడు, భయ భయపడిపోయారు జనం. భయపడిపోయి మళ్ళీ ఉప ఎన్నికల్లో అతన్నే గెలిపించారు, అష్రఫ్ని. ఈవిడ గెలవల, అయినా ఈవిడ నిరాశపడలేదు. నెక్స్ట్ సాధారణ ఎన్నికలు ఏదైతే అసెంబ్లీకి వచ్చినాయో రెండు వేల ఏడులో అదే అసెంబ్లీలో పోటీ చేసి అదే వ్యక్తి మీద పోటీ చేసి గెలిచింది బీఎస్పీ టికెట్ మీద. అప్పుడు ఈవిడ ఇంకా వార్తల్లోకి ఎక్కింది. రెండు వేల పన్నెండులో కూడా గెలిచింది మళ్ళా.
రెండు వేల పదిహేడుకు వచ్చేటప్పటికీ అది బీజేపీ వేవ్ వచ్చింది. అప్పుడు యోగి ఆదిత్యనాథ్ ఎన్నికైనటువంటి సందర్భం, ఆ నియోజకవర్గం నుంచి సిద్ధార్థనాథ్ సింగ్ బీజేపీ తరఫున ఎన్నికయ్యాడు. అప్పుడు ఆవిడ ఓడిపోయింది. ఓడిపోయిన తర్వాత ఒక పరిణామం జరిగింది. ఈవిడికి సెంట్రిక్ పాయింట్ ఒకటే, ఆతిక్ అహ్మద్ కుటుంబాన్ని మొత్తాన్ని కూడా ఎట్లయినా సరే వాళ్ళని నిందితులుగా చేసి శిక్షించాలనేది ఈవిడ టార్గెట్. అదే సమాజ్వాదీ పార్టీ ఏమనుకుంది, ఆతిక్ అహ్మద్ వల్ల నాకు నష్టం వస్తుందని చెప్పి అతని పార్టీ నుంచి తీసేసింది. అప్పుడు ఈవిడకున్న ఛాయిస్ ఇంకా సమాజ్వాదీ పార్టీనే, బీజేపీలోకి రాలేదు కాబట్టి బీ సమాజ్వాదీ పార్టీలో చేరింది. ఇది చరిత్ర. అయినా వదిలిపెట్టలేదండి. రెండు వేల పదహారులోనే ఈ కేసుని సిబిఐకి అప్పచెప్పారు. సరే, ఇది జరుగుతూ ఉంది. రెండు వేల ఇరవై రెండుకు వచ్చేటప్పటికి ఈ ఈవిడ్ని మళ్ళా అసెంబ్లీ ఎన్నికలు వస్తే సమాజ్వాదీ పార్టీ కౌసంబి జిల్లా చైల్ అనే అసెంబ్లీ స్థానం నుంచి నిలబెట్టారు. గెలిచింది మళ్ళా. ఇదండి క్లుప్తంగా చెప్పాను నేను, కానీ మరి తప్పదు. మరి ఇదేంటంటే చాలా దీని స్టోరీ చాలా ఉంది. ఇప్పుడు వెళ్దాం కేసుకి. రెండు వేల పదహారులో ఉన్నటువంటి సిబిఐ కేసు విచారణ జరుగుతుండగానే రెండు వేల ఇరవై మూడులో దీంట్లో ప్రధాన సాక్షి ఎవరైతే ప్రత్యక్షంగా చూసాడో ఉమేష్ పాల్ అనేటువంటి వ్యక్తిని దారుణంగా చంపేశారు మళ్ళా. అది కూడా అందరు చూశారు దేశాల్లో. అప్పుడు ఒకసారి టక్క టక్క మంచి జనసమ్మర్దం ఉన్న ఏరియాలో వెహికల్ దగ్గర కాల్చి పారేశారు. ప్రత్యక్ష సాక్షి ఆయన ఎవరో కాదు, ఆతిక్ అహ్మద్ కొడుకు అసాద్. వాళ్ళ సామ్రాజ్యం అది, వాళ్ళని ఎవరు కాదంటే అంత మాఫియా టెర్రర్ అన్నమాట అక్కడ. కాదు ప్రభుత్వం ఎవరిది? యోగి ఆదిత్యనాథ్ది. కొద్ది నెలల్లోనే ఝాన్సీలో ఆసద్ దాక్కుంటే వెళ్ళి ఎన్కౌంటర్ చేసి చంపేశాడు. చెప్పాడు అసెంబ్లీలో స్వయంగా, నేను ఎన్కౌంటర్ చేసేస్తాను ఇటువంటి వాళ్ళని. అదే పద్ధతిలో ఎన్కౌంటర్ చేసి చంపేశాడు అసాద్ని. అది జరిగిన రెండు రోజులకి ఈ ఆతిక్ అహ్మద్, అష్రాఫ్ అహ్మద్ని అప్పటికే పట్టుకున్నారు, జైల్లో పెట్టారు. వాళ్ళని తీసుకొస్తున్నారు పోలీసులు, విలేకరులు ఇంటర్వ్యూ చేస్తున్నారు, పోలీసులు తీసుకొస్తున్నారు హాస్పిటల్లో మెడికల్ చెకప్కి. జర్నలిస్టుగా ఉన్నటువంటి వ్యక్తులు కొంతమంది కాల్చి పారేశారు ఇద్దరిని. ఇది నేను వీడియో చేశాను, మీకు గుర్తుండి ఉంటుంది. టక్క టక్క కాల్చి పారేశారు ముగ్గురు వీళ్ళిద్దరిని. దీంతో అలహాబాద్కి ఈ మాఫియా పీడ విరగడైంది. అఫ్కోర్స్ ఇరవై నాలుగు ఆ తర్వాత ఇరవై నాలుగులో మిగతా ఏడుగురికి శిక్ష పడింది సిబిఐ కో కేసు వలన. ఇదండి పూర్తిగా.
ఈ నేపథ్యంలో ఆవిడ ఏం చేసిందంటే, నిన్న అసెంబ్లీలో ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిదవ గంటలో ఆవిడ లేచి పూజా పటేలు ఇదే చెప్పింది, నాకు ఇవాళ నా ఆత్మక్షోభ పూర్తిగా ఇవాళ సంతృప్తిగా ఉంది, నాకు ఆత్మక్షోభ ఏదైతే ఇన్నాళ్ళ నుంచి ఉందో అది తొలగిపోయింది, యోగి ఆదిత్యనాథ్ వలన తొలగిపోయింది. ఆయన నాలాంటి సోదరీమణులకు ఎంతమందికో న్యాయం చేశాడు, ఇటువంటి వ్యక్తులు ప్రపంచంలో ఉండకూడదు, వాళ్ళని నిర్మూలించినటువంటి యోగి ఆదిత్యనాథ్కి నా ధన్యవాదాలని చెప్పిందండి. అఖిలేష్ యాదవ్కు మింగుడు పడల vote bank politics. Atiq Ahmed ఐదు సార్లు ఎన్నికైంది సమాజ్వాదీ పార్టీ తరఫున. ఎంత గోండా అసలు, అతను మామూలు గోండా కాదనమాట. వంద క్రిమినల్ కేసులు ఉన్నాయి అతని మీద, అయినా సమాజ్వాదీ పార్టీ పోషిస్తుంది. అటువంటి ఆతిక్ అహ్మద్ని చంపటాన్ని ఈవిడ ఈవిడ చంపటాన్ని అంటే ఆవిడ ఆతిక్ అహ్మద్ని చూసుకోవట్లా, మా భర్తని చంపినటువంటి దుర్మార్గుడు ఆతిక్ అహ్మద్ అనేది ఆవిడకున్నటువంటిది. ఎప్పటికైనా అతనికి తగిన శాస్తి జరగాలని కోరుకుంటుంది. అది వాళ్ళ యోగి ఆదిత్యనాథ్ చేశాడనేది ధన్యవాదాలు తెలిపింది. ఆ రోజుకు ఆలోచించాలి ఆ పార్టీ ఏం చేస్తుంది తననేది. తక్షణం అఖిలేష్ యాదవ్ ఆవిడ్ని పార్టీ నుంచి సస్పెండ్ చేశాడు. అది ఇవాళ యూపీలో పెద్ద సంచలన వార్త అయిపోయింది. చెప్పండి, ఇప్పుడు పార్టీ కన్నా ఆత్మక్షోభ పెద్దదా కాదా? ఏంటి పార్టీలు ఇంకో ఈ పార్టీ కాకపోతే రేపొద్దున ఇంకో పార్టీ వస్తుంది. కానీ తనని తొమ్మిది రోజులు పెళ్ళయి అటువంటి వ్యక్తిని అసలు రెండో వాడు మాట్లాడలేటండి అలహాబాద్లో. మీరు ఇవాళ మాట్లాడుతున్నారు, ఇవాళ హాయిగా ఉంది. అలహాబాద్లో అసలు మాట్లాడే పరిస్థితే లేదనమాట. అంత గూండాగిరి నువ్వు ఒక్కటేంటి, ఎంతమందినండి ఇలా ప్రతి పట్టణంలో గూండాల నుంచి విముక్తి చేశాడు ప్రజలకి యోగి ఆదిత్యనాథ్. అది ఇవాళ చరిత్ర. అందుకే ఇది యూపీలో సంచలన వార్తగా నిలిచింది. Pooja Pal రేపొద్దున ఏ ఏం చేయబోతుంది రాజకీయంగానే తెలియకపోయినా మొత్తం మీద ఆవిడ ఇప్పుడు స్వేచ్ఛావాయువులు పీలుస్తుంది, ఆత్మ సంతృప్తిగా ఉంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.